నమస్కారం, మన తాండూరు న్యూస్ కి స్వాగతం. వికారాబాద్ జిల్లా తాండూరు పట్టణంలో మాజీ ఎమ్మెల్యే రోహిత్ రెడ్డి గారి ఇంట్లో ప్రెస్ మీట్ నిర్వహించి మాట్లాడుతూ చేవేళ్లగడ్డ బీఆర్ఎస్ పార్టీ అడ్డాగా ఉందన్నారు. బీఆర్ఎస్ పార్టీ నుంచి కొండాను, రంజిత్ రెడ్డిలను గెలిపిస్తే చేవేళ్ల పార్లమెంటుకు వాళ్లు చేసిందేమీ లేదన్నారు. వచ్చే ఎన్నికల్లో బీజేపీ నుంచి కొండాను, కాంగ్రెస్ నుంచి రంజిత్ రెడ్డిలను చిత్తుగా ఓడించి తరిమేస్తామన్నారు. దీంతో పాటు పదవుల కోసం పార్టీలు మారిన నేతలకు గడ్డుకాలం తప్పదన్నారు. మరోవైపు పార్లమెంట్ ఎన్నికల్లో బీఆర్ఎస్ అభ్యర్థి కాసాని గెలుపు కోసం బీఆర్ఎస్ పార్టీ కృషి చేస్తుందన్నారు. ఈ నెల 13న చేవేళ్లలో చలో చేవేళ్ల సభ నిర్వహిస్తున్నట్లు వెల్లడించారు. మాజీ సీఎం కేసీఆర్ ముఖ్య అతిథిగా హాజరవుతున్న సభకు తాండూరు నియోజకవర్గం నుంచి 25,000 మందిని తరలించి బీఆర్ఎస్ సత్తా చాటుతామన్నారు. బీఆర్ఎస్ నుంచి లబ్ధి పొందిన నేతలు, కార్యకర్తలు, లబ్ధిదారులు భారీగా తరలివచ్చి సభను జయప్రదం చేయాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో పట్టణ అధ్యక్షులు అప్పు నయ్యం, తాండూరు మండల అధ్యక్షులు వీరేందర్ రెడ్డి, యాలాల మండల అధ్యక్షులు రవీందర్ రెడ్డి, బషీరాబాద్ మండల అధ్యక్షులు నర్సిరెడ్డి, సీనియర్ నాయకులు పట్లోల నరసింహులు, శ్రీనివాస్ చారి, మార్కెట్ కమిటీ మాజీ వైస్ చైర్మన్ వెంకటరెడ్డి, పాండురంగారెడ్డి, కృష్ణకుమార్ తదితరులు పాల్గొన్నారు.
ప్రజలు భావిస్తూ ఉన్నారు. ఇదే భావన తాండూరులో కూడా ఉన్నది. నిన్న ఇఫ్తార్ పార్టీకి నాయకుల కంటే ఎక్కువ ప్రజలు వచ్చింది. పెద్ద పెద్ద నాయకులు, సరే కొంత అలిగిపోయిన నాయకులు, నేను చాలా ఓపెన్గా చెప్తున్నా, దాచుకునేదేం లేదు, పక్కన ఉండి వెన్నుపోటు పొడిచిన నాయకులు ఎవరిని లక్ష్య పెట్టకుండా డైరెక్ట్గా ఈరోజు ప్రజలు వస్తూ ఉన్నారు రోహిత్ రెడ్డి దగ్గర. ఇదివరకు ఎవరు పెట్టిన ఇఫ్తార్ పార్టీ కంటే కూడా నిన్న చాలా గొప్పగా బ్రహ్మాండంగా జరిగిందని మీరు అందరూ కూడా చూసింది. ఎక్కడ అభిమానం చెక్కు చెదరలేదు బీఆర్ఎస్ పార్టీ మీద, కారు గుర్తు మీద, రేవంత్ రెడ్డి మీద, కేసీఆర్ మీద. ఈరోజు ఒక గంగా జమున తహజీబ్ అనేది ఏదైతుందో, ఒక సామరస్య వాతావరణం ఏదైతుందో, ఇదంతా కేసీఆర్ గారు తీసుకొచ్చింది. రేవంత్ రెడ్డి మాయమాటలు ఎవరూ నమ్మడం లేదు. ఓ సామెత ఉంది, కూట్లో రాయి తీయలేనోడు ఏట్లో రాయి తీస్తానన్నాడంట. అది ఎవరు నమ్మరు. ఆయన వల్ల ఏం చేత కాదు. ఈ 100 రోజులు ఏం చేయలేదైనా ఇక ముందు కూడా ఏమి చేయడు. మరొకటి, కాంగ్రెస్లో ఉన్న సీనియర్ నాయకులను పక్కన పెట్టి, కాంగ్రెస్లో ఉన్న సీనియర్ మంత్రులకు మాట మాత్రం చెప్పకుండా ఎన్నో సందర్భాల్లో పొన్నం ప్రభాకర్ కానీ, భట్టి విక్రమార్క కానీ, కొండా సురేఖ కానీ వాళ్ళు కూడా ఆలోచించాలి.
భట్టి విక్రమార్క అనే ఒక దళిత నాయకుడు, సీనియర్ నాయకుడు, కొండా సురేఖ అనే ఒక బీసీ మంత్రి, వాళ్ళిద్దరిని నేల మీద కూర్చోబెట్టిన ఘనత రేవంత్ రెడ్డి గారిది. ఈరోజు కాసాని జ్ఞానేశ్వర్ ముదిరాజ్ గారికి టికెట్ ఇచ్చిన ఘనత కేసీఆర్ గారిది. 96 కులాలను ఏకం చేసిన గొప్ప వ్యక్తి ఆయన. ఒక్క ముదిరాజులే కాదు, మొత్తం బహుజన కులాలు, వర్గాలు, సబ్బండ వర్ణాలు ఈరోజు కాసాని జ్ఞానేశ్వర్ గారికి మద్దతు ఇవ్వాల్సిన అవసరం ఉన్నది. చేవేళ్లలో రంజిత్ రెడ్డిని చిత్తు చిత్తుగా ఓడించాల్సిన అవసరం ఉన్నది. ఇది ఎందుకు చెప్తున్నానంటే, రంజిత్ రెడ్డి కానీ, సునీతా మహేందర్ రెడ్డి కానీ, దానం నాగేందర్ కానీ, కడియం కావ్య కానీ, మీరు రాసి పెట్టుకోండి, వీళ్ళందరూ చిత్తు చిత్తు చిత్తుగా ఓడిపోతున్నారు. ఎందుకు పోతున్నారంటే జనాల్లో ఒక అసహ్యం మొదలైంది వీళ్ళ మీద. మొన్నటిదాకా అన్నీ అనుభవించి కె కేశవరావు గారు, ఆయనకి ఏం చేయలేదు కేసీఆర్, ఎదురుగా కాదు పక్కన కూర్చోబెట్టుకుంటుండే. సెక్రటరీ జనరల్ అనే ఒక పదవి అయినా క్రియేట్ చేసి ఇచ్చిండు. వాళ్ళ కొడుకు కార్పొరేషన్ చైర్మన్, ఆమె జిహెచ్ఎంసీ మేయరు, కడియం శ్రీహరి మంత్రి, ఎంపీ, ఎమ్మెల్సీ, ఎమ్మెల్యే, ఉప ముఖ్యమంత్రి. సోదరులారా, పార్టీలు ఎవరైనా ఫిరాయిస్తారు. స్థూలంగా పార్టీ ఫిరాయింపు అనేది పెద్ద చర్చనీయాంశమైన కాదు. మేము కూడా, నేను టీజేఎస్ నుంచి బీఆర్ఎస్లోకి వచ్చిన, రోహిత్ రెడ్డి కూడా కాంగ్రెస్ నుంచి బీఆర్ఎస్లోకి వచ్చిండు. కానీ అదో సినిమా డైలాగ్ ఉంటుంది, ఎప్పుడు వచ్చినామని కాదు, బుల్లెట్ దిగిందా లేదా అని. ఏ పార్టీ నుంచి ఏ పార్టీకి వచ్చినామని కాదు, అభివృద్ధి జరిగిందా లేదా అనేది చూస్తున్నారు జనాలు. చూడాలి. 10 ఏండ్ల కేసీఆర్ పాలనలో, 5 ఏళ్ల రోహిత్ రెడ్డి ఎమ్మెల్యే గిరిలో తాండూరు ఎంత డెవలప్ అయిందనేది చూసినాం. కానీ వీళ్ళు కేసీఆర్ పక్క నుండి రంజిత్ రెడ్డి మొత్తం అన్ని కాంట్రాక్టులు కేసీఆర్ దగ్గర ఆయనే, కేటీఆర్ దగ్గర ఆయనే, ఏం తక్కువ చేసిందని ఈరోజు పార్టీ ఫిరాయించారని ప్రజలలో అసహ్యం మొదలైంది. ఖచ్చితంగా ఈ చెప్తున్న పేర్లు మల్కాజ్గిరిలో మేము మొన్న ఒకరిని అడిగినాం, మల్కాజ్గిరి మరి మామ రావాలన్న మళ్ళా, ఎందుకంటే ఇక్కడ తాండూరులో సొంత పార్టీని వెన్నుపోటు పొడిచిన నాయకుల చరిత్ర వచ్చి మల్కాజ్గిరిలో చెప్తాం మేము అని మల్కాజ్గిరి నాయకులకు అడిగితే వాళ్ళు అన్నారు, సునీతా మహేందర్ రెడ్డి పేరే మల్కాజ్గిరి ఓటర్లకు తెలియదు, మీరెందుకు వచ్చి ఆమెను పరిచయం చేస్తారన్నారు. అట్లా ఉంది ఈరోజు పరిస్థితి. ఈ ఫిరాయించిన నాయకులందరూ చిత్తు చిత్తు చిత్తుగా ఓడిపోతారు. ఖచ్చితంగా చేవేళ్ల గడ్డ నుంచి రంజిత్ రెడ్డిని తరిమేస్తాం. విశ్వేశ్వరరెడ్డి గారు ఆయన వల్ల ఏమి ఆ ఊదు కాదు పీరు లేవదు అంటారు కదా, అట్లా వాళ్ళ వల్ల కానీ బీజేపీ వల్ల కానీ ఏమీ జరిగే పరిస్థితి లేదు. ఖచ్చితంగా కాసాని జ్ఞానేశ్వర్ గారిని గెలిపించుకుంటాం రోహిత్ రెడ్డి నాయకత్వంలో. ప్రజలందరికీ కూడా అప్పీల్ చేస్తున్నా, కేసీఆర్ 10 ఏళ్ల పాలనలో ఏదో ఒక రూపంలో మీ ఇంటికి ఒక ప్రయోజనమో, ఒక అభివృద్ధో, ఒక సంక్షేమమో, 4 పైసలో వచ్చిన ప్రతి ఒక్కరు కూడా తరలి రండి చేవెళ్లకు. 13వ తారీఖు శనివారం నాడు సాయంత్రం 4 గంటలకి మీటింగు రండి, అందరము అండగా నిలబడదాం కేసీఆర్ గారికి. ఈరోజు తెలంగాణని కాపాడుకోవాలనుకుంటే బీఆర్ఎస్ఏ దిక్కు, ఇంకొక మార్గం లేదు. ఈరోజు తెలంగాణ 100 ఏళ్ళు వెనక్కి పోకుండా ఉండాలంటే బీఆర్ఎస్ గట్టిగా నిలబడాలి. బీఆర్ఎస్ గట్టిగా నిలబడాలంటే మీరందరూ కూడా మద్దతుగా నిలబడాలి. హిందూ ముస్లింలు అందరూ కూడా వర్ణాలు వర్గాలు తేడా లేకుండా బీఆర్ఎస్ పార్టీకి మద్దతుగా నిలబడితేనే ఈరోజు తెలంగాణ నిలబడుతుంది. బీఆర్ఎస్ పార్టీకి మద్దతు ఇవ్వడం అంటే ఓ కేటీఆర్ కోసమో, కేసీఆర్ కోసమో, కవిత కోసమో, హరీష్ రావు కోసమో, సంతోష్ రావు కోసమో కాదు, మన కోసం. మనమే మనలో ఒక్కొక్కరు ఒక కేసీఆర్. మనము అభివృద్ధి సంక్షేమము తాండూరు నియోజకవర్గానికి, చేవెళ్ల పార్లమెంట్కి, తెలంగాణకు కూడా దక్కాలంటే మనం కొంచెం విశాలంగా ఆలోచించాలి. పొరపాట్లు జరిగినాయి, పొరపాట్లు సర్దుకుందాం. మేము మొన్నటిదాకా రోహిత్ రెడ్డి పక్కన ఉండి వెళ్ళిపోయిన నాయకులకి, వెన్నుపోటున పొడిచిన నాయకులకి చెప్తున్నాం, అటు మనోహర్ రెడ్డి గారికి కూడా చెప్తున్నాం, వీళ్ళతో జాగ్రత్త, మీరు మునిగిపోతారనేది కూడా ఆయనకు చెప్తూ, కాంగ్రెస్ పార్టీ సీనియర్ మంత్రులకి కూడా చెప్తున్నాం, మీ గుంపు మేస్త్రితో మీకు ప్రమాదం ఉన్నది, కాంగ్రెస్ పార్టీకి ప్రమాదం ఉన్నది, తెలంగాణకు ప్రమాదం ఉన్నది అని చెప్తూ చివరిసారి మరొక్కసారి తాండూరు ప్రజలందరికీ కూడా అప్పీల్ చేస్తున్నాం, 13వ తారీఖు సభని సక్సెస్ చేద్దాం. జై తెలంగాణ.
అందరికీ నమస్కారాలు. ఎలక్ట్రానిక్ మీడియా మరియు ప్రింట్ మీడియా, మరి ఇక్కడ విచ్చేసిన మన సీనియర్ నాయకులకు మరియు పార్టీ ప్రెసిడెంట్లకు అందరికీ పేరు పేరున మళ్ళీ ఒకసారి నమస్కారాలు. మనకు ఫస్ట్ నిన్న ఇఫ్తార్ విందు మంచి సక్సెస్ఫుల్ చేసిన మైనార్టీ సోదరులకు అందరికీ ప్రత్యేక నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను. మేము ఊహించలేము అంతమంది విచ్చేసి మన రోహిత్ రెడ్డి మాకు అంత ప్రేమ ఉన్నదని తాండూరు మైనార్టీలు ప్రజలు చూపించినందుకు మళ్ళీ ఒకసారి వాళ్ళకందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. అదేవిధంగా మీరు చూస్తున్నారు, మన తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా హామీలు ఇచ్చింది, హామీలు నెరవేరకుండా ప్రజలు ఎంత ఇబ్బందిలో ఉన్నారో. ఇప్పుడు ఒక పెద్ద మనుషులకు అడిగితే చాలా బాధలు ఉన్నారు. 2000 రూపాయలు పెన్షన్ కూడా రాకొచ్చిందని వాళ్ళు ఏడుస్తున్నారు. ఆ సొంత పరిస్థితి మా అయ్యా కేసీఆర్ గారు చాలా మంచిగా ఉండే అని ప్రజలు మళ్ళీ కోరుకుంటున్నారు. అందువలన మనకు ఈ 13వ తారీఖు నాడు మన మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు మరియు మన మంత్రివర్యులు కేటీఆర్ గారు, అదేవిధంగా మన పార్లమెంట్ ఎంపీ క్యాండిడేట్ కాసాని ముదిరాజ్ గారు, మాజీ మంత్రులందరూ ఇచ్చేస్తున్నారు. మన తాండూరు నియోజకవర్గం నుంచి కూడా మన మాజీ ఎమ్మెల్యే రోహిత్ అన్న గారి ఆధ్వర్యంలో మనమందరం పెద్ద ఎత్తున తాండూరు టౌన్ నుంచి కూడా జనాలకు చేవెళ్లకి తీసుకువెళ్ళాలి అని నేను తాండూరు నాయకులకు, కౌన్సిలర్లకు మరియు టెంపుల్ చైర్మన్లకు అందరికీ కోరుకుంటున్నాను. ఎందుకంటే జనాలు తెలిసిపోయింది మన కాంగ్రెస్ ప్రభుత్వం ఎంత మోసం చేసిందని. వాళ్ళు ఇప్పుడు ఎలక్షన్స్ వస్తే మనకు రోహిత్ అన్న గారికి ఏ విధంగా 78,000 ఓట్లు వచ్చాయి. ఇప్పుడు ఎంపీ ఎలక్షన్లో తప్పకుండా 80,000 తప్పకుండా మేము ఇంకా తీసుకుని వచ్చి మన కాసాని ముదిరాజ్ గారికి మంచి మెజార్టీ తాండూరు టౌన్ నుంచి, తాండూరు నియోజకవర్గం నుంచి మన పార్టీ ప్రెసిడెంట్లు అందరం సీనియర్ నాయకులం కలిసి మంచి మెజార్టీ ఇస్తాము. మా సత్తా ఏముంది, మన రోహిత్ అన్న సత్తా ఏముంది అని మేము చూపిస్తామని మళ్ళీ మీరు ఆలోచించండి. ఇద్దరు ఎంపీలు కూడా ఇంతకుముందు టీఆర్ఎస్ పార్టీ నుంచి మన కొండా విశ్వేశ్వర్ రెడ్డి గారు 5 సంవత్సరాలు ఎంపీగా ఉన్నారు. ఆయన తాండూరు నియోజకవర్గంకి కూడా ఏది ఫండ్స్ తీసుకురాలేరు. ఇప్పుడు మన రంజిత్ రెడ్డి గారు కూడా ఎంపీగా కూడా టీఆర్ఎస్ పార్టీ నుంచి ఉండే మొన్న మొన్న కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఏ ఫండ్లు కూడా ఏడైనా ఎంపీ ఫండ్ నుంచి ఏదో పొజిషన్ ఇష్టంలో వేసినామని ఎక్కడ కూడా దాఖలు లేవు. మీరు ఖాళీ వస్తున్నారు, పోతున్నారు. మొన్న కూడా ఆయననే చెప్పినారు, నేను తాండూరు నియోజకవర్గంలో ఏది ఫండ్స్ ఇవ్వలేను, ఎందుకంటే వర్గాల 4 నుంచి నేను ఏం చేయలేనని చెప్పినారు. మళ్ళీ తాండూరు ప్రజలు కూడా ఓట్లు కూడా వేయనికే మీ గురించి ఆలోచిస్తున్నారు. మీరు మాకు ఫండ్ ఇవ్వలేరు, మేము మీకు ఎందుకు ఓటు వేయాలి అని. అందుకోసం అందరు టీఆర్ఎస్ పార్టీ వైపే ఉన్నారు తాండూరు జనాలు. తప్పకుండా తాండూరు జనాలు కూడా మాకు మా ఎమ్మెల్యే గారి, మాజీ ఎమ్మెల్యే గారి రోహిత్ అన్నకి మన నాయకుల మీద మీరు ఏ విధంగా ప్రేమ ఉన్నది, మళ్ళీ రాబోయే రోజుల్లో కూడా అదే ప్రేమ నుంచి మాకు మంచి మెజార్టీ ఇవ్వాలని కోరుకుంటూ ఈ ప్రోగ్రామ్కి మీరు అందరూ సక్సెస్ఫుల్ చేయాలి, ప్రోగ్రామ్కి సక్సెస్ఫుల్ చేయాలని నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు.
టీఆర్ఎస్కు రోహిత్ రెడ్డికు 78,000 ఓట్లు పడితే ఈసారి టీఆర్ఎస్కు 1,00,000 ఓట్లు పడే విధంగా మేమందరం కూడా పనిచేయడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మీ అందరూ కూడా తెలియజేసుకుంటున్నాను. మీరందరూ కూడా ఆలోచన చేయాలి. ఈ ఎన్నికలు కాంగ్రెస్ పార్టీ అబద్ధానికి, కేసీఆర్ చేసిన ఒక అభివృద్ధి నిజానికి మధ్యలో ఈ ఎన్నికలు నడుస్తున్నాయి. ఈ ఎన్నికలు మతతత్వ పార్టీతోటి సెక్యులర్ సిద్ధాంతాల పార్టీల మధ్యలో ఎన్నికలు. కాబట్టి సెక్యులర్ వాదులు ఎవరైతే ఉన్నారో, సెక్యులర్ సిద్ధాంతాలకు నమ్మేటోళ్ళు వాళ్ళందరూ కూడా బీఆర్ఎస్ వైపు ఉంటేనే ఆ ఒక వర్గాలు, ఆ ఒక వర్గ ప్రజలు సంతోషంగా ఉంటారని చెప్పేసి కూడా ఈ సందర్భంగా చెప్పుకుంటూ, ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో బీజేపీ కాంగ్రెస్ ఒకటే, వీళ్ళిద్దరు కలిసి టీఆర్ఎస్ పార్టీని దెబ్బతీయాలని ప్రయత్నం చేస్తూ, కానీ వాళ్ళతో సాధ్యం కాదు. ప్రజలకు తెలిసిపోయింది వీళ్ళ డొల్లతనం. మొన్న రాహుల్ గాంధీ వచ్చి తెలంగాణ మోడల్ ఈ దేశం మొత్తం చేయాలి తెలంగాణ మోడల్ అని రాహుల్ గాంధీ చెప్పిపోయాడు. 15 దినాల కింద నరేంద్ర మోడీ వచ్చినప్పుడు ఇదే రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి, తెలంగాణ ముఖ్యమంత్రి గుజరాత్ మోడల్ చేయాలి అని చెప్పేసి ఈ రేవంత్ రెడ్డి చెప్తాడు. రాహుల్ గాంధీ ఏమో తెలంగాణ మోడల్ చేయాలని చెప్తాడు. రేవంత్ రెడ్డి మనసులో ఏమున్నది ఇంతకు? గుజరాత్ మోడల్ కోరుకుంటుండు రేవంత్ రెడ్డి. అంటే గుజరాత్లో ఏ విధంగా అయితే ముస్లింలను ఊచకోత కోసిండ్రో, ఏ విధంగా అయితే గుజరాత్లో అవినీతి జరుగుతుందో, ఏ విధంగా అయితే గుజరాత్లో అభివృద్ధిని నోచుకోలేదో ఆ విధంగా మోడల్ చేయాలని రేవంత్ రెడ్డి కోరుకుంటుండా? లేకుంటే మన రాహుల్ గాంధీ గారు చెప్పిన మాట నిజమా తెలంగాణ మోడలు, లేకుంటే రేవంత్ రెడ్డి గారు చెప్పిన గుజరాత్ మోడల్ నిజమా అనేది ఆ కాంగ్రెస్ పార్టీ వాళ్ళే డిసైడ్ చేసుకున్నారని చెప్పేసి కూడా ఈ సందర్భం వాళ్ళకి చెప్పుకుంటూ, మరి ముఖ్యంగా ఈరోజు దేశవ్యాప్తంగా మొత్తం కూడా రాహుల్ గాంధీ గారు పాదయాత్ర చేసుకుంటా, ఇండియా కూటమి కట్టుకుంటా, నరేంద్ర మోడీకి చౌకీదార్ చోరే, నరేంద్ర మోడీ చోరే, అదానీ చోరే అని మన నరేంద్ర మోడీ గారు, మన రాహుల్ గాంధీ గారు చెప్తున్నారు. ఈడ రేవంత్ రెడ్డి ఏమో అదానీ హమారా ఫ్రెండ్ హై, నరేంద్ర మోడీ హమారా బడా భాయ్ హై. ఆలోచన చేయాలి తెలంగాణ ప్రజలు. ఇంకా ఎన్ని దినాలు మోసం చేస్తారు కాంగ్రెస్ పార్టీ? ఖచ్చితంగా మేము ఏవైతే నువ్వు 420 హామీలు, 6 గ్యారంటీలు నెరవేర్చే వరకు టీఆర్ఎస్ పార్టీ మిమ్మల్ని వదలది, వదిలిపెట్టే పరిస్థితి లేదని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మీ అందరూ కూడా చెప్పుకుంటూ, నేను ఈ ప్రెస్ మీట్ ద్వారా చేవేళ్ల పార్లమెంట్లో ఉన్న అన్ని సంపన్న వర్గాలకు, అగ్రవర్ణాలకు, రెడ్డి సోదరులకు, మైనార్టీ సోదరులకు అందరికీ కూడా చెప్పడం ఒక్కటే, మమ్మల్ని గెలిపించండి, టిఆర్ఎస్ పార్టీని గెలిపియండి, అందరికీ కూడా న్యాయం జరుగుతుంది, సమన్యాయం జరుగుతుంది, ప్రజలు సంతోషంగా ఉంటారు, కరెంట్ వస్తుంది, నీళ్ళు వస్తాయి, నిధులు వస్తాయి. ఈరోజు రైతులను నట్టేట ముంచేసిన ఈ రేవంత్ రెడ్డికి బుద్ధి చెప్పే అవసరం ఇప్పుడు మనకున్నది. ఓటు ద్వారా బుద్ధి చెబుదాం, ఓటు ద్వారా బుద్ధి చెప్పి వాళ్ళకి చూపిస్తాం. ఎక్కడ పోయింది నీ రైతు భరోసా 15,000 రూపాయలు? ఇవన్నీ కూడా చాలా అబద్ధాలు చెప్పి అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీని చేవెళ్ల ప్రజలు ఖచ్చితంగా బుద్ధి చెప్తారని చెప్పేసి మేము ఆశిస్తున్నాం. జ్ఞానేశ్వర్ గారి గెలుపుని ఎవరు కూడా ఆపలేరని చెప్పేసి కూడా ఈ సందర్భంగా చెప్పుకుంటూ, రోహిత్ రెడ్డి గారి నాయకత్వంలో తాండూరు నియోజకవర్గం నుంచి దాదాపు 25,000 మందిని చేవెళ్లను తరలించి ఆ ఒక మీటింగ్ని విజయవంతం చేసే విధంగా మేమందరం కూడా ప్రయత్నం చేస్తామని తెలియజేసుకుంటూ ముగిస్తున్నాం.
మరియు నా సహచరులు అందరికీ నా యొక్క నమస్కారాలు. లోక్సభ ఎలక్షన్ల సందర్భంగా ఫస్ట్ మీటింగ్ కేసీఆర్ గారిది ప్రచార భాగంగా 13వ తారీఖు జరుగుతున్న ఈ సమావేశానికి ప్రతి మండలం నుండి తక్కువకు తక్కువకు 5,000 అంటే మొత్తం నియోజకవర్గం నుండి దగ్గర దగ్గర 20,000 మందిని జన సమీకరణ చేయడం జరుగుతుంది. గ్రామాలలో కూడా ప్రజలు స్వచ్ఛందంగా రానికి తయారున్నారు. ఇంకోటి మనం ముఖ్యంగా మేము కూడా తెలియజేసేది ఏమంటే, లోక్సభ ఎలక్షన్లో కనుక మన బీఆర్ఎస్ పార్టీ అధిక మెజార్టీతోని ఎక్కువ లోక్సభ ఎన్నికలు గెలిపించుకుంటే ఈ కాంగ్రెస్ వాళ్ళకు మెడలు ఉంచినట్లయి మొత్తం వాళ్ళు ఇచ్చిన హామీలు కొంతవరకన్నా చేస్తారని భావిస్తూ కంపల్సరీ మా
మా బీఆర్ఎస్ అధినేత అయిన కేసీఆర్ గారు గత 10 సంవత్సరాల లోపల ఇచ్చిన హామీలను ప్రజలకు తూచా తప్పకుండా 10 సంవత్సరాల్లో తూచా తప్పకుండా హామీలను నెరవేర్చిండు. ఇప్పుడున్న కాంగ్రెస్ గవర్నమెంట్ 4
చేవెళ్ళ చలో చేవెళ్ళ కార్యక్రమాన్ని బీఆర్ఎస్ పార్టీ తీసుకున్నదానికి తాండూరు టౌన్ నుంచి వెళ్ళి పెద్ద ఎత్తున బీఆర్ఎస్ కార్యకర్తలు తరలించడం జరుగుతుంది. అదేవిధంగా ఏదైతే కాంగ్రెస్ గవర్నమెంట్ ఏర్పడి 4 నెలలు అవుతుందో, 4 నెలల్లో కూడా ఇంతవరకు కూడా ఒక్క హామీని కూడా నెరవేరని పాపం. అలాంటిది ఈరోజు రాష్ట్రంలో ఏదైతే మేనిఫెస్టోలు పెట్టిన ఉన్నాయో, మేనిఫెస్టోలో పెట్టిన ఏ ఒక్క హామీ కూడా ఈరోజు కాంగ్రెస్ గవర్నమెంట్ కాంగ్రెస్ చేయలేదు. దానికి తోడుగా ఈరోజు కేసీఆర్ కూడా పొలం బాట తీసుకోవడం జరిగింది. ఆ పొలం బాటలో మంచి స్పందన వచ్చింది ప్రజల్లో కూడా. ఈరోజు ప్రజల్లో మళ్ళీ కేసీఆర్ గారు కావాలి, కేసీఆర్ రావాలని ఉంటున్నది. అదేవిధంగా ఎందుకంటే మనం ముందు ఏది మేనిఫెస్టోలో ఏదైతే పెట్టిన వాళ్ళు అవి అమలు కావాలంటే మనకు పార్లమెంట్లో అత్యధిక ఎంపీ సీట్లు గెలవాలి. ఆ ఎంపీ సీట్లు గెలిస్తే మాత్రం మనం మెడల్ వంచి మనం మేనిఫెస్టోలో ఉన్నాము అన్నింటినీ కూడా మనం నెరవేర్చుకోవచ్చు.
పెట్టిన హామీలు అవి. కాబట్టి మనం ప్రతి ఒక్కరం కూడా బీఆర్ఎస్ పార్టీ గెలిపించుకొని బీఆర్ఎస్ పార్టీని ముందుకు తీసుకుపోవాలి. ఎందుకంటే ఈ రోజు ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ ఏదైతే చేస్తుందో అది పూర్తి ప్రజా వ్యతిరేక పరిపాలన ఉంది. దాన్ని మనం కొట్టాలంటే ఖచ్చితంగా బీఆర్ఎస్ కేసీఆర్ గారే కొట్టగలుగుతాడు.